దేవునికి స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ప్రేమించిన రీతిగా అనేక సంవత్సరాల నుంచి ఈ పరిచర్య కొరకు మీ అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు గనక మీ కుటుంబాలందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గత దినాల్లో ఈ సీయోను ప్రార్థనా మందిరం రేకు షెడ్తో ప్రారంభమైంది. అయితే దేవుని ఉచితమైన ప్రేమను బట్టి ఈరోజు దాన్ని స్లాబ్ వేయాలని ఆలోచన కలిగి, పైన ఒక స్టైర్ వేయాలని ఆలోచన కలిగి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎస్టాబ్లిషన్ అంతా కూడా దరిదాపు 20 లక్షల వరకు ఆలోచన కలిగి ఉన్నది. ఈ పనిని ప్రారంభించాము. అయితే స్లాబ్ వేయడానికి దేవుని కృపచేత స్లాబ్ వరకు లేదు, పిల్లర్స్ లేవడం జరిగింది. ఈ నెలలో స్లాబ్ వేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ స్లాబ్ ఖర్చు నిమిత్తం 3 లక్షల రూపాయలు అవసరత కలిగి ఉన్నది. దేవుని చిత్తమైతే మీలో ప్రేరేపించబడిన వారు మెటీరియల్ ఇవ్వచ్చు, డబ్బుల రూపంగా కాకపోయినా సిమెంటు, ఐరన్, ఇసుక, మెటలు, ఇటకలు అలాంటి వస్తువులు కూడా మీరు ఇవ్వచ్చు ప్రేరేపించబడితే అని ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాం. కనుక మీ అనుదిన ప్రార్థనలో తప్పనిసరిగా స్లాబ్ కొరకు ప్రార్థన చేయమని ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాం. అంశానికి వెళదాం, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి బిడ్డలతో ప్రభువా ఈ రీతిగా తండ్రి మరి ప్రార్థన చేయడానికి, వాక్యం అందించడానికి ప్రభువా మీరు చూపిన కృపను బట్టి వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ లైవ్ ద్వారా ప్రభా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తండ్రి అనేక దినాల నుంచి ప్రభా బిడ్డలతో ప్రభా ఈ రీతిగా వాక్యం అందిస్తూ ఉన్నాం. నీకు ఇష్టమైతే తండ్రి త్వరలోనే ప్రభువా దేవుని మందిరాలు తెరవబడి ప్రభువా మేమందరము కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే గొప్ప ధన్యత మా అందరికీ దయచేయమని, మీ కృపచేత నడిపించమని, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తూ బ్రతిమాలు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అంశానికి వెళుతూ ఉన్నాం. ముందుగానే మీకు పాంప్లెట్ చేసి అంశాన్ని తెలియజేస్తాం. అయితే ఈరోజు యవనస్తుల గురించి కొన్ని మాటలు మాట్లాడాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. అయితే దేవునికి యవనస్తులు చాలా ప్రాముఖ్యమైన వారు, చాలా ప్రాముఖ్యమైన వారు. యవనస్తులు దేవుని చేత అభిషేకించబడిన వారు. యవనస్తులను దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము అత్యధికముగా ఆ జనాభా ఆ కలిగిన దేశం మనది. ఈ దేశంలో 130 కోట్ల మంది మరి బిడ్డలు ఉన్నామని ప్రభు పేట తెలియజేస్తారు. అంతేకాదు, మరి 130 కోట్ల మంది ప్రజల్లో యవన బిడ్డలు 50% యవన బిడ్డలు ఉన్నారు ఈ దేశంలో అని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నా. అంతేకాదు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ గవర్నమెంట్ వారు లెక్కల ప్రకారంగా మరి క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారంటే 5% కనపడుతూ ఉన్నారని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది మరి 90% లేదు 80%, 50% క్రిస్టియన్స్ అయ్యారు అనుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ లెక్కల ప్రకారము 5% క్రిస్టియన్స్గా ఉన్నారని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నా. అయితే ప్రాముఖ్యంగా ఈ దినము యవన బిడ్డలు చాలామంది చాలా ప్రాంతాల్లో ఉండి దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు. అయితే ఈ మాటను మనం జాగ్రత్తగా ఈరోజు ఆలోచన చేసుకుని మాటను విందామని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నా. దావీదు రాసిన కీర్తనలో 119వ దావీదు కీర్తన 9వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా.
Praise the Lord. ఇక్కడ శ్రేష్టమైన మాట కనబడుతూ ఉంది. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టే కదా దానిని జాగ్రత్తగా చూసుకుందురు కదా అనే మాట కనబడుతూ ఉంది. నిజమే ప్రేమైన దేవుని పిల్లలారా, ఈరోజు యవనస్తులు చాలామంది చనిపోతూ ఉన్నారు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యము లేక, దేవుని ఉద్దేశాలు వారు గ్రహించక, దేవునితో సహవాసం కలిగి లేక అనేక మంది నశించిపోతూ ఉన్నారు. రకరకాలైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈ లోకంలో. సాతాను ఎవరిని బట్టితే వారిని వాడుకుంటూ ఉన్నది. ప్రేమైన దేవుని పిల్లారా, మనం యవన బిడ్డలమైన వారు మనం ఏం చేయాలంటే దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారమై ఉండాలి. దేవుని కొరకు పని పాత్రలుగా ఉండాలి. దేవుని కొరకే పని చేసేవారుగా ఉండాలి. చాలామంది లోకంలో ఎలా ఉన్నారు అంటే ప్రేమ కోసం చనిపోయేవారు కనబడుతూ ఉన్నారు. అనేక మంది స్పీడ్ డ్రైవింగ్ ద్వారా చనిపోయేవారు ఉన్నారు. అనేక మంది ఆల్కహాల్ ద్వారా చనిపోయేవారు ఉన్నారు. అనేక మంది పాయిజన్ తీసుకుని చనిపోయేవారు ఉన్నారు. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేస్తే యవనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టే కదా. వాక్యం చదువుతూ ఉండాలి, వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి, వాక్యాన్ని చదువుతూ వాక్యాన్ని నేర్చుకుంటూ అనేక మందికి చెప్తూ ఉండాలి యవన బిడ్డలైన వారని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నా. అంతేకాదు, యవనస్తులు ఎలా ఉన్నారంటే మరి భయంకరమైన స్థితిలో ఉన్నారు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. యవనస్తులను ఏం చేస్తూ ఉందంటే ఈ సాతాన్ అనే వ్యక్తి ఎలా వారిని వాడుకోవాలి, ఎలాగా వారిని దాని చెంతకు చేర్చుకోవాలి, ఎలాగా వారి సహవాసాన్ని నా చెంతకు చేర్చుకోవాలని రకరకాలైన ప్రయోగాలు చేస్తూ ఉంది. ఈరోజు ఇంటర్నెట్ ద్వారా చాటింగ్ చేసి అనేక మంది చనిపోతూ ఉన్నారు. ప్రేమైన దేవుని పిల్లలు, అనేక మంది గేమ్స్ ఆడి చనిపోతూ ఉన్నారు. అయితే యవనంలో ఏమి లేదంటే దేవుని వాక్యం లేదు, దేవునిలో నడవడం లేదు, దేవుని ఉద్దేశాలు లేవు. ప్రేమైన దేవుని పిల్లారా, మనందరము కూడా దేవుని కొరకు పుట్టినవారు. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు యవన బిడ్డల్ని. చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే యవన కాలం అంతా పాడు చేసుకుని వృద్ధాప్యంలో ఉన్నప్పుడు, ప్రాణం పోయేటప్పుడు రకరకాలైన భయంకరమైన కార్యక్రమాలు చేస్తూ వారి శరీరాలు పాడైపోయినప్పుడు దేవుని చెంతకు చేరుతూ ఉన్నారని ప్రభు పేట. అది దేవునికి ఇష్టం కాదు, దేవునికి ఇష్టం కాదు. దేవునికి ఎవరు ఎలా ఉండాలి అంటే యవన కాలంలో దేవుని కాడిమోయుట నరునికి మేలు అని వాక్యం చెప్తూ ఉంది. గనక ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యవనస్తులకు ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, యవనస్తుల గురించి ఈ బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే దానియేలు గ్రంథములో 3వ అధ్యాయం మనం చదివితే 3వ అధ్యాయము 12వ వచనాన్ని మనం ఇక్కడ చదువుకుంటే 12, 13, 14 వచనాలు మనం చదువుకుందాం.
రాజా తాము షద్రకు, మేషాకు, అబేద్నెగో అని ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాజకార్యములు విచారించుటకు నియమించితిరి. ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించుటలేదు, తమరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకుడు నమస్కరించుటలేదు అనిరి. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడే షద్రకును మేషాకును అబేద్నెగోను పట్టుకుని రండని ఆజ్ఞయేయగా వారు ఆ మనుషులను పట్టుకుని రాజసన్నిధికి తీసుకుని వచ్చిరి. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు, మేషాకు, అబేద్నెగో మీరు నా దేవతను పూజించటలేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటలేదనియు నాకు వినబడింది, అది నిజమా అని.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ శ్రేష్టమైన మాటలు కనబడుతూ ఉన్నాయి. అక్కడ ముగ్గురు యవన బిడ్డలు కనబడుతూ ఉన్నారు, షద్రకు, మేషాకు, అబేద్నెగో. ఈ ముగ్గురు కూడా యూదా దేశానికి, యూదా ప్రజలకు చెందినవారు. ప్రేమైన దేవుని పిల్లారా, వారు మరి యూదా దేశములో పుట్టినవారు. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఒక రాజు దగ్గర వేరే ప్రదేశంలో పనిచేసినట్లు కనబడుతూ ఉంది. అయితే అక్కడ రాజు ఒక నిబంధన, ఒక కట్టడ నియమించారు. నేను ఒక బంగారు ప్రతిమను మరి నిలవబెడతాను, ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయాలి. నమస్కారము చేయని వారు ఎవరో వారు అగ్నిగుండములో వేయబడును అని అట్టి శాసనాన్ని విడిచిపెట్టాడు రాజు. ప్రేమైన దేవుని పిల్లారా, ఆ రాజు కిందే పనిచేస్తూ ఉన్నారు షద్రకు, మేషాకు, అబేద్నెగో. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యూదావారు ఎవరిని ఆరాధిస్తూ ఉన్నారంటే యూదులు పిల్లలు దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. దేవుని శక్తి ఎరిగిన వారు, దేవుని అద్భుతాలు కలిగిన వారు. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ యూదావారి మీద కొంతమంది మరి అయిష్టము చేత కొండెములు చెప్పుచు, ఆ పైన రాయబడి ఉంది వారి మీదంట కొన్ని పనికి మాలిన మాటలన్నీ కూడా కలిపి ఆ రాజుకు తెలియచేశారు. ప్రేమైన దేవుని పిల్లల, రాజా, నీవు పరిపాలన చేస్తున్న దేశములో యూదావారి ముగ్గురు ఉన్నారు. వారు షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే ముగ్గురు యవన బిడ్డలు కనబడుతూ ఉన్నారు. అయితే నువ్వు ఒక శాసనాన్ని నియమించావు కదా, నువ్వు ఒక ప్రతిమను నిలబెట్టావు. అక్కడున్న ప్రజలందరూ కూడా ఆ ప్రతిమకు లేదా ఆ దేవతకు పూజించాలి, లేని ఎడల వారిని అగ్నిగుండంలో వేస్తానన్నావు కదా. ఆ ముగ్గురు కూడా నీవు నిలవబెట్టిన ప్రతిమకు నమస్కారము చేయడం లేదు అని తెలియచేస్తారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ రాజుకి మాటను తెలియచేశారో రాజుకి వెంటనే వారి మీద ఏమొచ్చిందంటే కోపము కలిగింది. ప్రేమైన దేవుని పిల్లరా, కోపము కలిగి వెంటనే రాజు ఏం చేశారంటే, షద్రకు, మేషాకు, అబేద్నెగో మీ ముగ్గురు విలారండి అని వెంటనే వారిని ఏం చేశారంటే తీసుకుని వచ్చారు. రాజు ఎదుట వారి ముగ్గురిని నిలబెట్టినప్పుడు రాజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైన దేవుని పిల్లారా, రాజు షద్రకు, మేషాకు, అబేద్నెగోతో మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, నేను ఒక శాసనాన్ని నియమించాను, నేను ఒక ప్రతిమను నిలబెట్టాను, ఆ దేవతకే ఆరాధించాలి, ఆ దేవతని పూజించాలి, మీ ఇష్టానుసారంగా మీరు ఉండకూడదని మేము చెప్పాను కదా. అయితే మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీరేం చేస్తూ ఉన్నారు అని రాజుని అడిగినప్పుడు వారు ఏం చేస్తూ ఉన్నారంటే 17వ వచనం కాడి నుంచి 19వ వచనం వరకు చదువుకుందాం.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు మీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజించమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. అందుకు నెబుకద్నెసరు అత్యాగ్రహము నొందినందున షద్రాకు, మేషాకు, అబేద్నెగోను అను వారి విషయములో ఆయన ముఖము వికారమాయెను గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడముగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మాటలు మనం చదువుతున్న వారు అంటున్నారు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఆ వేడిమి కలిగిన అగ్నిగుండములో నుంచి మమ్మలను తప్పించును. ఒకవేళ రక్షించకపోయినను నీవు నిలవబెట్టించిన ప్రతిమకు మేము నమస్కారము చేయము అని చెప్తూ ఉన్నారు. ప్రేమైన దేవుని పిల్లరా, చూడండి, వీళ్ళు ఎక్కడ ఉన్నారంటే శత్రు దేశంలో ఉన్నారు, స్వదేశంలో లేరు, స్వదేశంలో లేరు, శత్రు దేశంలో ఉన్నారు. ఆ దినాలు చాలా భయంకరమైన దినాలు. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మేము సేవించుచున్న దేవుడు ఆయన మమ్మల్ని రక్షించడానికి సామర్థ్యత కలిగిన వాడు.
ఆయనకు అసాధ్యమైనది లేదు అని రాజుతో చెప్తూ ఉన్నారు. భయపడలేదండి, భయపడలేదండి. ప్రియమైన దేవుని పిల్లారా, మనం చాలామంది భయపడుతూ ఉన్నాం, ప్రతి విషయంలో భయము చెందుతూ ఉన్నాం. వీళ్ళు ఎక్కడ ఉన్నారు? శత్రు దేశంలో ఉన్నారు. శత్రు దేశంలో ఉన్నా కానీ దేవుని ఆరాధించడం మానలేదు. అక్కడ రాజు శాసనాన్ని విడిచిపెట్టిన రాజు అంటూ ఉన్నాడయ్యా, మీరు మరి నేను నిలవబెట్టించిన ప్రతిమకు నమస్కారం చేయలేదు గనక, మా దేవతకు నమస్కారం చేయలేదు గనక, ఇప్పటి వరకు కొంత వేడే ఉంది, ఇక మీదట అది ఏడంతలు వేడి కలిగినదిగా చేయమన్నట్టు కనబడుతుంది. ప్రేమైన దేవుని పిల్లారా, అప్పటి వరకును ఎలా ఉన్నదంటే కొంచెము వేడిగా కనబడుతూ ఉన్నది. అప్పుడు కూడా ఆ వేడి ఎలాంటిది అంటే, ఒక మనుషుడు అగ్నిగుండంలో పడవేస్తే కొన్ని సెకండ్లలో బూడిదైపోయే వేడిగా ఉన్నది. అయితే ఆ రాజుకి ఏమొచ్చిందంటే, షద్రకు మేషాకు అబేద్నెగో నన్ను తృణీకరిస్తూ ఉన్నారు, నేను నియమించిన నిబంధనలు తప్పి ఉన్నారు కనుక ఇంతకంటే ఏడంతలు అగ్నిగుండమును చేయండి, దాంట్లో దాన్ని పడవేయండి అంటే వెంటనే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డారా, అగ్నిగుండం ఏం చేశారంటే మరి వేడి కలిగినదిగా, ఏడంతలు వేడు కలిగినదిగా చేసి అక్కడ రాజుతో చెప్తూ ఉన్నారు, రాజా నీవు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారమే ఇప్పటి వరకు ఒక వంతే వేడి కలిగింది, ఇప్పుడు దానికంటే ఏడంతలు వేడి కలిగిన మండుచున్న అగ్నిగుండము మన ఎదుట కనబడుతుందంటే రాజు అంటూ ఉన్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగో అనే వారిని తీసుకువెళ్ళి అగ్నిగుండములో పడవేయండి అంటున్నాడు. ప్రేమైన దేవుని పిల్లారా, ఇట్టి శాసనాన్ని విడిచిపెట్టినా కానీ అక్కడ షద్రకు మేషాకు అబేద్నెగో అనే యవన బిడ్డలు దేవుని కొరకు పని పాత్రలుగా ఉన్నారు. దేవుని కొరకు పని పాత్రలుగా ఉన్నారు. నీవు నేను దేవుని కొరకు పనిచేస్తూ ఉన్నామా? దేవుని సహవాసాన్ని కోల్పోతూ ఉన్నామేమో జాగ్రత్త అని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నాం. ప్రాణహాని చేసుకుంటున్నారండి, ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారండి, శరీరాన్ని పాడు చేసుకుంటున్నారండి. అనేక మంది యవన బిడ్డలైన వారే వారి జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నట్టు కనబడుతుంది బైబిల్ గ్రంథంలో. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డరా, నీవు నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడైతే ఎంత కష్టం వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు తప్పనిసరిగా మన బలపరుస్తాడని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నా. జీవము కలిగిన దేవుని మేము నమ్ముతూ ఉన్నాము గనుక, జీవము కలిగిన దేవుని ఆరాధిస్తూ ఉన్నాము గనుక మాకు భయమేలా అనుకున్నారు షద్రకు మేషాకు. మేము భయపడవలసిన అవసరం లేదు. ఏమిటంటే ఈ అగ్నిగుండం ఇది మమ్మల్ని ఏమి చేయదు అనుకున్నారు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ. వెంటనే అక్కడ జరిగిన సంఘటన జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో చూస్తే దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 23వ వచనం కానించి 27వ వచనం వరకు మనం చదువుకుందాం.
మేషాకు, అబేద్నెగో అన్న ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగెను. వారు, రాజా, సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి ఏ హాని ఏమీయూ కలగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలువగా, షద్రకు, మేషాకు, అబేద్నెగో ఆ అగ్నిగుండములో నుండి బయటికి వచ్చి అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హానియు చేయకుండటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి.
దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే మనుషులను బంట్రోతులు వచ్చి ఏం చేశారంటే బంధించిరి, బంధించిరి, బంధించంట ఆ వేడిమి కలిగిన అగ్నిగుండములో పడవేశారట. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ ముగ్గురు మనుషులను పంపించారో, పడవేశారో, ఆ ముగ్గురు మనుషులు ఎలా ఉన్నారు అంటే వారి పరిస్థితి బంధకములు అగ్నిగుండములో వేయి కానీ విడిపోని అంట. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు అగ్నిగుండంలో బూడిదైపోతాడు అనుకున్నారు రాజు. షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్నిగుండంలో పడకుండానే ముందుగానే వారు బూడిదై నాశనం అయిపోతారనుకున్నాడు. కానీ అగ్నిగుండంలో వారు ఏం చేస్తున్నారంట? బంధకంలో విడిపోని అంట. ఆ షద్రకు, మేషాకు, అబేద్నెగో కలిపి నాలుగో వ్యక్తి దేవదూత స్వరూపము కలిగి అగ్నిగుండములో తిరుగుతూ ఉన్నారంట. Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమో తెలుసా, ఎంత ఆశీర్వాదమో తెలుసా ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. వెంటనే రాజు చూస్తున్నప్పుడు, అయ్యా ఏంటి మనం ముగ్గురు వేసాము, అయితే నాలుగో వ్యక్తి కనబడుతూ ఉన్నాడు, నాలుగో వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. ఆ నాలుగో వ్యక్తి స్వరూపం ఎలా ఉందో తెలుసా? దేవదూత పోలిక కలిగి ఉన్నది అని రాజు వెంటనే నెబుకద్నెజరు అగ్నిగుండము దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అగ్నిగుండము దగ్గరికి వచ్చి ఆ రాజు మాట్లాడుతున్న నెబుకద్నెజరు మాట్లాడుతూ ఉన్నారు.
యవనస్తులారా, మహోన్నతుని దేవుని సేవకులారా, బయటకు రండి అంటున్నాడు. ప్రేమైన దేవుని పిల్లలారా, యవనస్తుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. యవనస్తులారా, యవనస్తులారా, మీరు సేవించుచున్న దేవుడు నిజమైన దేవుడు అని రాజు సాక్ష్యం ఇచ్చినట్లు కనబడుతూ ఉంది. అంతేకాదు, వారిని ఏమంటూ ఉన్నాడంటే, అయా మీరు బయటకు రండి అంటున్నాడు. ప్రేమైన దేవుని పిల్లలారా, ఆ అగ్నిగుండంలో వారు పడవేసిన తర్వాత వారు సంకెళ్ళు విడిపోనియి, వారు తల వెంట్రుక కూడా కాలిపోలేదంట. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఏదైనా మంట దగ్గర కూర్చున్నప్పుడు మన వస్త్రాలు వేడిమి కలిగిన వాసన వస్తూ ఉంటుంది, అదొక వాసన కలిగి ఉంటారు. వాళ్ళ వస్త్రము కూడా నలిగిపోలేదంట, చెరిగిపోలేదంట, వాసన కలిగి లేదంట. ప్రేమైన దేవుని పిల్లలారా, ఎలా ఉన్నాయో తెలుసా? పరిమళ సువాసన కలిగినట్టుగా కనబడుతూ ఉన్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన మీదకి ఎన్నో శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, కష్టాలు రావచ్చు, నష్టాలు కలగవచ్చు. కానీ దేవుని సహవాసాన్ని కోల్పోతే నువ్వు శవమై కంపు కొడతావు తప్ప, దేవుని సహవాసం కలిగి ఉంటే సువాసన కలిగిన దానిలా ఉంటావని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నా. ఏ వ్యాధి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నా. దేవుని సహవాసాన్ని విడిచిపెట్టొద్దని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నా. దేవుని సహవాసాన్ని విడిచిపెట్టావా? దేవుడు నిన్ను విడిచిపెట్టాడా? నువ్వేమైపోతావు అంటే ఖాళీ బూడిదైపోతావు. అంతేకాదు, దేవుని సహవాసం కలిగి ఉన్నావా, అగ్నిగుండము నిన్నేమి చేయదు, ఈ లోక వ్యాధులు నిన్నేమి చేయవు, నీ కుటుంబం మీదకి ఎటువంటి హానికరము రాదు అని ప్రభు పేట. ముగ్గురు యవ్వన బిడ్డని ఈరోజు మనం చూసాం. షద్రకు, మేషాకు, అబేద్నెగో. నీ జీవితంలో యవనస్తుడుగా ఉన్నప్పుడు దేవుని కొరకు పని పాత్రగా ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిన్ను బట్టి నీ మండలాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిన్ను బట్టి నీ దేశాన్ని ఆశీర్వదించుతున్నాడు. నిన్ను బట్టి ప్రపంచాన్ని దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం, దేవునితో సహవాసం కలిగి ఉందాం. యవనస్తులు దేవుని కొరకు పని పాత్రలుగా ఉందాం, దేవునితోనే సహవాసం కలిగి ఉందామని ప్రభు పేట తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు యేసు ప్రభువా, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో యవనస్తులు దేవుని కొరకు పనిపాత్రలుగా ఉండాలని ప్రభువా నీ వాక్యాన్ని అందించాను. నీ విన్న వాక్యం ప్రభువా నీ బిడ్డల జీవితాల్లో ఆశీర్వాదం ఉండడానికి సహాయం చేయమని అడుగుతున్నా. ఎవరైతే ఎలాంటి అనారోగ్యాలతో ఉన్నారో, జ్వరాలతో ఉన్నారో, భయంకరమైన వ్యాధులతో ఉన్నారో ప్రతి బిడ్డను బలపరిచి స్థిరపరిచి నడిపించమని అడుగుతున్నా. నీ పనిలోనే పాలిభాగస్తుల గురించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని సహాయం చేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థన చేస్తూ బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.